Hi, good morning everyone. కేసవతీరం ఆయుర్వేద హాస్పిటల్ లోపలికి వెళదామా? మీరు కూడా రండి, హాస్పిటల్ మొత్తం చూపిస్తా. ఇదిగో ఇలా లోపలికి ఎంటర్ అవుతామండి. ఇలా వెళ్ళగానే లెఫ్ట్కి చూస్తే పార్కింగ్ ఏరియా, కార్ పార్క్ చేసుకుని చూసారా వాళ్ళ గార్డెన్. అందులో వాళ్ళ నృత్యం కథకళికి సంబంధించిన ఆ ఫొటోస్, ఆ బొమ్మలు అవన్నీ కూడా అక్కడ పెట్టుకున్నారు. పార్కింగ్ అయిన తర్వాత ఇలా లోపలికి వెళతాము. ఇటువైపు చూస్తే అగస్త్య మహాముని కేవ్స్ ఉన్నాయి. మరోపక్క గరుత్మంతుడు, ఇంకా చిన్న చిన్న విగ్రహాలు, బొమ్మలు చాలా ఉన్నాయండి. ఇలా లోపలికి వెళ్తామన్నమాట. చూసారా, అది ఆయుర్వేద హాస్పిటల్ కదా. వాళ్ళు పసరులు అవి తయారు చేసేటువంటి ఆ పాత్ర అక్కడ పెట్టుకున్నారు సింబాలిక్గా. ఇదేమో కథకళికి సంబంధించిన ఆ విగ్రహం. అక్కడికి వెళ్ళగానే ఒక రకమైన పాట వినిపిస్తుంది, చాలా బాగుంటుంది వినటానికి. ఇదంతా గార్డెన్ ఏరియా లాగా ఉంటుంది. సమ్మర్లో అయితే కింద కూర్చొని మాట్లాడుకోవచ్చు, చిన్న చిన్న ఆసనాలు, యోగా, ప్రాణాయామాలు చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి మనం ఇలా లోపలికి వెళతామన్నమాట. అది కేసవతీరం ఆయుర్వేద హాస్పిటల్ రిసెప్షన్. చూసారా, ఇది రిసెప్షన్. ఇక్కడ కన్సల్ట్ చేస్తాం మనం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏంటి అనేటువంటిది. ఇక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే చూసారా, అందరూ కూర్చుంటారు ఇక్కడ. రూమ్లోంచి వచ్చి బయటికి కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటారు. టీవీ ఒకటి పెట్టారు మలయాళంలో, ఎందుకంటే ఇక్కడంతా మలయాళం కదా, అందుకని ఆ భాషలో ఆ ఛానల్ పెట్టారు. కాదు, మనకు నచ్చిన ఛానల్ మనం మార్చుకొని చూసుకోవచ్చు. ఇలా లోపలికి వెళితే కన్సల్టేషన్ రూమ్. ఇక్కడ కన్సల్టేషన్ అన్నమాట. మన ప్రాబ్లం ఏంటి, ఎందుకు వచ్చాం, ఏంటి అన్నీ చెప్తాము. ఇలా పైన ఇంకో ఫ్లోర్ ఉంది. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ చూస్తున్నాం. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో రైట్ తీసుకుంటే ఇక్కడ డాక్టర్స్ రూమ్లు ఉన్నాయి. డాక్టర్ని మనం కన్సల్ట్ చేస్తాం. చూసారా, ఐకి సంబంధించిన ఐ ప్రాబ్లం ఉన్నా కూడా వీళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. అక్కడి నుంచి మనం జెంట్ డాక్టర్ చూసాము, ఇప్పుడు ఫిమేల్ డాక్టర్ రూమ్లోకి వెళుతున్నాం. ఇది ఫిమేల్ డాక్టర్, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ అనమాట, చిన్నవాళ్లే వాళ్ళు ఇక్కడ డాక్టర్స్. ఆమె లేరు, లంచ్కి వెళ్ళినట్టున్నారు. లంచ్కి కాదు, బ్రేక్ఫాస్ట్, సారీ బ్రేక్ఫాస్ట్కి వెళ్ళినట్లున్నారు, లేదా ఇంకా రాలేదు. ఇక్కడి నుంచి ఇలా ఇవన్నీ రూమ్స్ అన్నమాట.
రూమ్స్ కూడా లోపల చాలా బాగున్నాయండి, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ డ్యూటీ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూర్చోవడానికి ఈ రూమ్ అన్నమాట. దేవుడు గది కూడా ఉంది చూసారా, చక్కగా దీపారాధన చేసి ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఇంట్లో ఉన్నట్టుగానే దేవుడి గది కూడా ఉందండి ఇక్కడ. మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, దండం పెట్టుకోవచ్చు, దీపారాధన కూడా చేయొచ్చు. ఇంట్లో లాగానే తులసి కోట కూడా ఉంది చూసారా. ఇది చూస్తుంటే మన పూర్వకాలంలో చావడి ఇళ్ళు అనేవాళ్ళు. అలా మధ్యలో ఓపెన్ ప్లేస్, చుట్టూ రూమ్స్, అరుగులు, మధ్యలో ఓపెన్ ప్లేస్, పైనుంచి వెంటిలేషన్ వస్తుందన్నమాట. తులసి కోట కూడా పెట్టారు. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన విషయం. అది చూసారా అక్కడ పిక్చర్ ఎంత పెద్దది ఉందో. ఇది మన పూర్వకాలం మన భగవద్గీత, భారతం వీటికి సంబంధించిన ఆ పిక్చర్స్ అన్నీ కూడా అలా పెట్టి ఉన్నాయి ఎక్కడికక్కడ. అంటే వీళ్ళు సాంప్రదాయానికి విలువలు ఎంతగా ఇస్తారో మనకు తెలుస్తుంది ఇవన్నీ చూస్తుంటే. మెడిసిన్ అన్నమాట వీళ్ళే తయారు చేస్తారట. ఇక్కడ వీళ్ళ గార్డెన్లోనే అనేక రకాల మూలికలు తీసుకొచ్చి మెడిసిన్ తయారు చేస్తారట. అవే వచ్చిన పేషెంట్స్కి వాడతారు. కావాలి అంటే మనం కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. బాగుంది కదా ఈ పిక్చర్ చూడండి. దగ్గరుండి చూస్తే ఇందులో చాలా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇకపోతే ఇది మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళుతున్నాం. సెకండ్ ఫ్లోర్లో వెళ్ళగానే యోగా మెడిటేషన్ హాల్ ఉంది. ప్రేయర్ కూడా చేసుకోవచ్చు అందులో. ప్రశాంతతకు మారుపేరు అక్కడ. గోడలన్నీ చూసారా, రాతి గోడలు. ఇలా బయట అరుగులు అక్కడక్కడ కూర్చోవడానికి, పేషెంట్స్ రిలాక్స్ అవ్వడానికి చుట్టూ అరుగులుంటాయి. ఆ వెంటిలేషన్ వచ్చే వైపు చూస్తూ ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చుంటే మంచి టైంపాస్. కిందకు రాలేని వాళ్ళు, లేదు కిందకొస్తే సరే సరే, చాలా బాగుంటుంది. పంచకర్మ రూమ్ అన్నమాట. లోపల ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారు పేషెంట్స్ని, దీని మీద పడుకోబెట్టి ట్రీట్మెంట్ చేస్తారు. ఇది పొడి అంటారు. అలా కట్టి ఉంచారు చూసారా, అవి తీసి వేడి చేసి ఆ బాండీలో పెట్టి వేడి చేసి, వేడి చేస్తూ అంటే రెండు తీసుకుంటారు, ఒకటి వేడి చేస్తూ ఉంటారు, ఒక దాంతో మనకి బోన్స్ ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ వాటితో కాపడంలాగా పెడతారు. మనం తెలుగులో కాపడం అంటారు, వీళ్ళు పొడి అన్న మాటను వాడుతున్నారు. అదన్నమాట సంగతి. ఇక ఇక్కడి నుంచి బయటకు వస్తే గార్డెన్, అరటి చెట్లు, ఒకటని కాదండి, రకరకాల చెట్లున్నాయి చుట్టూ అంతా వీళ్ళవే. ఇలా పైకి వెళ్ళొచ్చు, సెకండ్ ఫ్లోర్లోకి, కిందకి వెళ్ళొచ్చు. చూసారా, మనం టైంపాస్ కోసం ఫోన్ తీసుకొని ఇక్కడ కూర్చుంటే మంచి గాలి, వెలుతురు, మొక్కల్లోంచి వచ్చే మంచి ఆక్సిజన్ మన సొంతం అవుతాయి. ఇక ఇలా వెళ్ళి పైకి వెళితే కనుక అక్కడ పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్లో మేమైతే యోగా చేసుకుంటున్నాం. చూసారా, మ్యాట్ పరిచి చాలా పెద్ద హాల్. ఇక్కడ మీటింగ్స్ అవి జరుగుతూ ఉంటాయట. హాస్పిటల్కు చాలామంది వస్తూ ఉంటారు, పొలిటికల్గా కానీ రకరకాల మంది మీటింగ్స్ అవి జరుగుతూ ఉంటాయి. మైక్ సిస్టమ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మేమైతే ఇందులో యోగాలు అవి చేసుకుంటున్నాం. ఇక్కడ కూడా పంచకర్మ రూమ్ అది ఉంది. అదనమాట విషయాలు. ఇకపోతే ఇది డైనింగ్ హాల్. డైనింగ్ హాల్కు వెళ్ళి మనం ఏది కావాలంటే అది ఆరోగ్యకరమైన ఫుడ్ను తింటాం. అన్హెల్దీ ఫుడ్ ఇక్కడ ఉండదు. ఇక్కడున్న ఫుడ్ మొత్తం హెల్దీ ఫుడ్. ఉడకపెట్టిన వంటలు మాత్రమే చేస్తారు. ఫ్రైలు, డీప్ ఫ్రైలు ఇక్కడ ఉండవు. మిల్లెట్స్ భోజనం ఉంటుంది, మామూలు రైస్ ఉంటుంది, చపాతీ ఉంటుంది, దోశ ఉంటుంది, ఇడ్లీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాకపోతే టేస్ట్ కంటే కూడా హెల్త్కి ఇంపార్టెన్స్. ఇదిగో ఇది కిచెన్. లోపలికి వెళ్ళి యాక్చువల్గా not allowed, కానీ మనం ఏదన్నా దానికి తగిన రీజన్ ఉండాలి. రాగి మాల్ట్ కలుపుకోవడానికి, హనీ లెమన్ కలుపుకోవడానికి, ఇవన్నీ కూడా. ఇదిగో ఇడ్లీ పెడుతున్నారు వీళ్ళు. నేనొద్దు ప్లీజ్, నన్ను తీయొద్దు, ఇలా నేను బాలేను అంటుంది ఆమె. సరేలేండి మిమ్మల్ని తీయటం లేదు అని చెప్పి అగో పక్కనన్నీ కూడా తీశాను. ఇదంతా తనకి తెలుగు వచ్చనమాట. నేను తెలుగులో తర్వాత ఈ వీడియో మొత్తం చూసుకుంటాను అని చెప్పారు. అలాగే తప్పకుండా చూసుకోండి అని నేను కూడా అన్నాను. మలయాళీనే కానీ తెలుగు మన హైదరాబాద్లో శంషాబాద్ దగ్గర తను టూ ఇయర్స్ జాబ్ చేశారట. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చెప్పారు. ఇదంతా కిచెన్ అండి. కిచెన్ కూడా మన ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది తప్పించి ఇదొక పెద్ద హాస్పిటలు ఏది అన్నది అనిపించదు అసలు. మనం మన ఇంట్లో ఎంత కంఫర్ట్గా ఉంటామో అదే కంఫర్టబుల్గా ఇక్కడ కూడా ఉంటాం. ఓకేనా? వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.